Hi friends, welcome to telugu web plus. Megastar Chiranjeevi 151వ సినిమాగా రాబోతున్న ఉయ్యాలవాడ నరసింహారెడ్డి సినిమాలో హీరోయిన్ ఎంపిక విషయంలో ఇంకా కన్ఫ్యూజన్ కొనసాగుతూనే ఉంది. ప్రెస్టీజియస్ సినిమా కాబట్టి సినిమా హీరోయిన్ విషయంలో రిస్క్ తీసుకోలేని మెగా టీం హీరోయిన్గా అనుష్కను తీసుకునే ఆలోచనలో ఉన్నారట. స్వాతంత్ర సమరయోధుడు 150 ఏళ్ల క్రితం జరిగిన కథ కాబట్టి సినిమాలో అనుష్క అయితే బాగుంటుందని ఆమెతో చర్చలు జరుపుతున్నారట. అరుంధతితో ఫీమేల్ ఓరియంటెడ్ సినిమాలకు ఓ వన్నె తెచ్చిన అనుష్క రుద్రమదేవి, బాహుబలి సినిమాలతో ఫుల్ క్రేజ్ తెచ్చుకుంది. ప్రస్తుతం భాగమతిగా కనిపించబోతున్న అనుష్క ఉయ్యాలవాడ సినిమా గురించి ఆలోచనలో పడిందట. సురేందర్ రెడ్డి డైరెక్షన్లో వస్తున్న ఈ సినిమాపై అఫీషియల్ న్యూస్ రాకుండానే సినిమా గురించి చర్చలు చర్చలుగా చెప్పుకుంటున్నారు. ఖైదీతో సూపర్ హిట్ అందుకున్న మెగాస్టార్ మళ్లీ అదే హిట్ మానియాను ఉయ్యాలవాడతో కంటిన్యూ చేయాలని చూస్తున్నాడు. ఇక బాహుబలి సృష్టించిన సంచలనం తెలుసు కాబట్టి అదే తరహాలో ఈ సినిమాను తెలుగులోనే కాకుండా తమిళ, హిందీ భాషల్లో కూడా తెరకెక్కించాలని చూస్తున్నారు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.